శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి స్వామి ఆశీర్వాదం మీకు ఎల్లవేళ ఉండాలి, అందరూ సుఖ సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఆలయం ఆల్రెడీ ఇక్కడ చూసుకోవచ్చు, స్వామివారి ఆలయం ఇక్కడ ఉంది. వీరబ్రహ్మేంద్ర స్వామి గారి యొక్క మహావార్షికోత్సవాలు భాగంగా కనుల పండుగ జరుగుతున్న జోగిపేట పట్టణంలోనే ఇక్కడ ఆలయ కమిటీ కూడా ఉన్నారు. వాళ్ళని కూడా ఒకసారి పరిచయం చేసుకుందాం. అన్న పేరు చెప్పు.
నా పేరు లక్ష్మణ్. నేను ఇక్కడ జోగిపేట వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం పూజారిని. ఇది ప్రతి సంవత్సరము వైశాఖ శుద్ధ దశమి రోజు ఆ స్వామివారి యొక్క ఆరాధన మహోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమం ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు అంటే నాలుగో తారీఖు ఆదివారం నాడు, తేదీ నాలుగో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాలుగో తారీఖు నాడు మండపారాధన, గణపతి పూజ, పుణ్యవచనం కార్యక్రమం జరగడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు మొదలైన కార్యక్రమాలు సంపూర్ణంగా రేపు అనగా పదకొండవ తారీఖు ఆదివారము పోలేరమ్మ బోనాలు అనగా అవి బోనాలు మన క్లాక్ మన రాయల్ పాన్ షాప్ దగ్గర హనుమాన్ మందిర్ నుండి సపరేట్గా రంగ అంగరంగ వైభవంగా వీర
కార్యక్రమం ఎట్లా ఉండబోతుంది అంటే ఇప్పుడు మనం చూసుకోవచ్చు బ్రహ్మం గారికి బోనాలు అనేది ఏ విధంగా రాబోతుంది అంటే అంటే మనం- అంటే చాలా చాలా మందికి తెలియదు కదా బ- బ్రహ్మం గారికి ఎవరికి తెలియదు.
బ్రహ్మం గారికి బోనాలు కాదు ఇక్కడ, ఇది గ్రామ దేవత పోలేరమ్మకు బోనాలు, ఇవి బ్రహ్మంగారి బోనాలు కాదు ఇది. ఎవరైనా అట్లా అనుకుంటే తప్పు. కానీ ఇది ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ లాస్ట్ చివరి రోజు కాబట్టి అమ్మవారికి బోనాలు తీస్తాం. అమ్మవారి బోనాలు ఏంటంటే ఇక అక్కడ అక్కడ దేవాలయం నుండి ప్రతి సంవత్సరం తీసుకొస్తాం. అలాగే ఈ సంవత్సరం కూడా అక్కడ నుండి మహిళల చేత తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారికి ఊరేగింపు చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఈ బోనాల కార్యక్రమం ఎట్లా ఉండబోతుంది అంటే బోనాల కార్యక్రమం అంటే చాలా మంది ఇంట్రెస్ట్ గా చూస్తారు ప్రజలు కూడా. బోనాలు అంటే పోతురాజులు రావడం ఇలాంటి కార్యక్రమం ఉంటాయి కదా, అలాంటి మీరు ఏమైనా వెరైటీ కార్యక్రమం
ఈసారి లాస్ట్ సంవత్సరం లాగానే ఈ సంవత్సరం గిన ఆ అమ్మవారి కృపతోటి మాకు ఆ బోనం ఎత్తుకునే వాళ్ళు ఉంటారు, అటు మహిళలు ఉంటారు, గ్రామ పెద్దలు అందరూ కూడా చాలా మంది పాల్గొని అది చాలా మాకు ప్రతి సంవత్సరం చేసినట్టుగానే చేస్తారని ఈ సంవత్సరం చేస్తారని ఆశిస్తున్నాం.
అంటే ఇప్పుడు ఈ ఈ రోజు అంటే మ- మన ప్రారంభమైనప్పటి నుంచి కూడా మ్, ఎట్లా అనిపించింది మరి మీకు ఈ రేపు ముగింపు కాబట్టి మీకు ఫస్ట్ నుంచి కూడా ప్రజలు రావడం పోవడం ఎట్లా అనిపించింది ఇక్కడ భక్తులు కూడా?
ఫస్ట్ రోజు నాలుగో తారీఖు నుంచి గిన ఈ రోజు దాకా నాలుగో తారీఖు నాడు ప్రత్యేకంగా గోపూజ ఉండే. గోపూజ అనేసరికి ఇక్కడ ఉన్న మన గోశాల నుంచి మన కాలనీ వాసులు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని గోపూజ చేయడం జరిగింది. అదేవిధంగా ఆరో తారీఖు నాడు ఉదయం జోగిపేట మన మాణిక్పురం మందిర్ ప్రధాన దేవాలయం వేసి అక్కడి నుండి మహిళల నుంచి కలశాలు ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఆ మూల విరాట్ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి అక్కడి నుంచి తీసుకొచ్చిన అభిషేకం నీళ్ళతోటే మూల విరాట్లకు అభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా మహిళల చేత చేయించడం జరిగింది. ఆ తదుపరి మహి నైవేద్యం ముత్తైదులకు గాజుల ప్రోగ్రాం అనేది ఒక గాజులు ఆ గోవిందమాంబకు మహానైవేద్యంగా గాజుల ప్రోగ్రాం అలంకరణ చేసి అక్కడ పెట్టినటువంటి గాజులను ఇక్కడ మళ్ళీ మహిళలకు వచ్చిన మహిళలందరికీ అవి పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో అదే మహిళలు ఎక్కువ అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. అలాగే
సరే, ఈ రోజు కార్యక్రమం ఏం- ఏం జరిగింది? ఈ రోజు కార్యక్రమం ఏముంది, ఏం జరిగింది?
అదే రో- అదే ఏడో బోనాలు తీసుకురావడం జ- కలశాలు తీసుకురావడం జరిగింది. మరియు కలశాల ప్రోగ్రాం అయిపోయిన తర్వాత తెల్లారి ఏడవ తారీఖు నాడు శ్రీ జగద్గురు రాజాది రాజయోగి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహారాధన మహోత్సవం భాగంగా పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మహానైవేద్యం చేయాలి. అట్టి అటు కార్యక్రమాన్ని మేము చేయడం జరిగింది. అదేవిధంగా అదే రోజు ఉత్సవ విగ్రహాలకు అభిషేకం చేయడం జరిగింది. అదే రోజు హోమ కార్యక్రమం చేయడం జరిగింది. దీంట్లో గిన మహిళలు, భక్తులు, గ్రామ పెద్దలు చాలా మంది అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. కాబట్టి అదొక కార్యక్రమం చేయడం జరిగింది. ఆ నిన్న అనగా మన శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అక్కడ కనిపిస్తున్న మన యొక్క విగ్రహము ఊరేగింపుగా మనం తీసుకోవడం రావడం జరిగింది. ర్యాలీ తీయడం జరిగింది. దీనికి మన గ్రామ పెద్దలు అందరికీ సహక సహకారాలు అందినాయి మాకు. కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు అనగా శనివారం మన ఈ వీర హనుమాన్ దేవస్థాన కమిటీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో పురం లక్ష్మణ్ గారి గారి వాళ్ళ బృందం వాళ్ళందరికీ మా యొక్క పంచముఖ వీరాంజనేయ స్వామికి రావాల్సింది కానీ మేము కొన్ని బట్టనే వాళ్ళ మాట కాదనకుండా ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం అధిక సంఖ్యలో వచ్చి హనుమాన్ చాలీస పారాయణంలో పాల్గొని మమ్మల్ని సంతోషపరిచారు. ఆ గ్రామ పెద్దలకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా నేడు రేపు అనగా ఆదివారం రోజు నాలుగు గంటల ముప్పై నిమిషాలకు వీర హనుమాన్ మందిర్ నుంచి ఆ, పబ్బతి హనుమాన్ మందిర్ నుండి ర్యాలీగా పోతరాజులతోటి విన్యాసాలతోటి బోనాలు తీసుకుంటూ గ్రామ దేవత పోలేరమ్మకు మహానైవేద్యం సమర్పిస్తాం. వీటితో కార్యక్రమాలు సంపూర్ణంగా ముగుస్తున్నాయి. నమస్తే.
ఆలయ కమిటీ అన్న వదిన ఇద్దరు కూడా వాళ్ళు ఎంతో కృషితో చేస్తుంటారు ఎప్పుడు కూడా.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ ధర్మకర్తలం మేము. శ్రీ గురుభ్యో నమః. మాతా వీర్ గోవిందమాంబ జై, వీరబ్రహ్మేంద్ర స్వామి జై. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నాలుగు వందల సంవత్సరాల క్రితమే తన కాలజ్ఞానాన్ని మన యావత్ ప్రపంచానికి తెలియజేసిన మహాజ్ఞాని.
అందులో భాగంగానే మన జోగిపేట గ్రామంలో ఈ శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయం ఉందని చాలా మందికి తెలియదు. ఇప్పుడు ఒక ఎనిమిది రోజుల నుండి జరుగుతున్న ఈ కార్యక్రమంలో చాలా మంది ఇక్కడ దేవాలయం ఉందా దేవాలయం ఉందా అని ఒకరి ద్వారా ఒకరు తెలుసుకొని చాలా మంది రాగలుగుతున్నారు. దానికి మాకు ఎంతో మహా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎక్కడెక్కడో వెళ్ళి మనం ఎన్నెన్నో పూజలు చేస్తున్నాం. మన ఊరిలో ఉన్న దేవాలయానికి మనం అందరం కూడా కలిసి పూజలు చేయాలి. ఈ శ్రీమత్ మహా శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఎవరు? ఒక జ్ఞాని, మహాజ్ఞాని. మనము విష్ణువు శివుడు అందరినీ మొక్కుతున్నాం. అందులో భాగంగానే ఇతను ఒక నాలుగు వందల సంవత్సరాల క్రితమే మానవాళికి ఏం జరగబోతుంది అని తన జ్ఞాని జ్ఞానంతోని రాసి కాలజ్ఞానం రాసిన మహాజ్ఞాని అతను. కాబట్టి మనం అన్ని రకాలుగా అందరము సహాయ సహకారాలతోని శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవ కార్యక్రమంలో రేపు ఆఖరి రోజు లాస్టుగా ఏం చేస్తున్నామంటే మనం గ్రామ దేవత అయిన పోలేరమ్మకి మనం బోన్
నేను అర్థం చేయ రేపటి కార్యక్రమాలు ఏమున్నా పోతున్నాయి?
శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవంలో ఆఖరి ప్రోగ్రాం పోలేరమ్మ గ్రామదేవత పోలేరమ్మకు బోనాల కార్యక్రమం జరుగును. అంటే అది మనము ఇప్పుడు హనుమాన్ స్టాచ్యూ నుండి బోనాలు పోలేరమ్మకు అక్కడ నుండి ఇక్కడికి తీసుకొస్తాం. ఎందుకు అంటే పోలేరమ్మకే శ్రీ శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయం పోలేరమ్మ కూడా ఎందుకు తీస్తున్నారని కూడా అనుకోవచ్చు. ఆయన ఊరంతా చందాలు అడిగారు ఒకప్పుడు. అతన్ని అడిగితే తను చందా ఏమి ఇవ్వలేడు. ఇవ్వకపోయేసరికి శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గ్రామస్తులు చందా అడిగారు.
ఎవరు ఎవరు ఇవ్వలేరు.
నేను చందా ఇవ్వను అని అన్నాడు. నువ్వు చందా ఇవ్వకపోతే ఎట్లా అని అంటే, మీరు ఏ గుడి దగ్గర పూజ చేస్తున్నారో నేను ఆ గుడికి వచ్చినాకనే చందా ఇస్తా అని చెప్పిండు. కాబట్టి ఆ గుడి దగ్గరికి వెళ్ళగానే గ్రామస్తులందరూ అతని చందా అడిగారు. అప్పుడు చందా ఇవ్వకుండా ఆ పోలేరమ్మ గుడి దగ్గర ఉండి పోలేరు నిప్పు తీసుకొని రమ్మని అడిగిండు. అప్పుడు ఆ మహాతల్లి
గ్రామ పెద్దలు
గ్రామ ఆ మహాతల్లి ఏం చేసిందంటే చేతిలో నిప్పు తీసుకొని వచ్చి తనకు సుట్టముట్టించింది శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామికి. అప్పుడు ఆ గ్రామస్తులంతా తనని ఈయన పిచ్చోడు కాదు ఒక మహాజ్ఞానాన్ని అతన్ని గుర్తించిర్రు. అప్పటి నుండి ఆయన కార్యక్రమములు చేసినప్పటి నుండి లాస్ట్ గాని ముందు గాని ఏదో ఒక రోజు తనకు కూడా బోనం అనేది సమర్పించుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు అమ్మవారికి బోనం తీస్తారు కదా, బోనం తీసేటప్పుడు ఎట్లా ఉండబోతుంది అంటే భక్తి శ్రద్ధలు కార్యక్రమాలు ఉంటాయి కదా, అదే విధంగా పోతురాజులతో కోలాటం కానీ ఇలాంటి కార్యక్రమాలు ఉంటాయి.
అవును,
అలాగే అలాంటి కార్యక్రమాలకి మీరు ఏ ఏర్పాట్లు, రేపే ఉంది కాబట్టి ఏర్పాట్లు ఏం చేయబోతున్నారు?
మేము ఏర్పాట్లు ఏం చేయబోతున్నామంటే ప్రతిసారి చాలా మంది మహిళలకు చెప్తున్నాం. వాస్తవానికి చాలా మంది పాల్గొంటున్నారు. ఒక two year two years back నుండి మేము ఇంకా చప్పుళ్ళు పోతరాజులు సాధ్యమైనంత వరకు మాకు ఎంత సాధ్యమవుతుందో ఆ దేవుడు మాతో ఎంత చేపించుకుంటుండో అంత చేయగలుగుతున్నాం.
రేపు ఎన్ని గంటలకు ప్రారంభం అవబోతుంది?
ఒక ఫైవ్ థర్టీ. ఇంకా ఎవరన్నా మేము తెలియని వాళ్ళు ఉంటే తెలియపరచడానికి కూడా Narsanna Muchatlu video ద్వారా కూడా మీరు తెలుసుకొని మా కార్యక్రమంకు హాజరు కావాలని మా యొక్క ప్రార్థన.
Thank you. కాబట్టి రేపు జరిగిపోయే కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా మీ సేవలో మీ నర్సన్న ముచ్చట్లు.